హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ రాస్తున్నారనుకోండి. ఆ ఎగ్జామ్లోని మీరు దేన్నో ఒక దాన్ని చూసి భయపడుతూ ఉంటారు మనం కాపీ కొట్టాలంటే. ఇప్పుడు మీ వెనకాల సీసీ కెమెరా ఉంటే సీసీ కెమెరాని, లేకపోతే ఎదర ఇన్విజిలేటర్ ఉంటే ఇన్విజిలేటర్ని. అదే ఇప్పుడు మీరు ఒక బైక్ డ్రైవింగ్ చేస్తున్నారనుకోండి, అక్కడెక్కడో ట్రాఫిక్ పోలీసుని చూశారు, చూసి ఇక్కడ ఎందుకు స్లో చేసేస్తారు, ఆయన చూసి ఫైన్ వేస్తారు కాబట్టి. అదే ఇక్కడ ప్రతి దానికి ఎక్కడొక్కడ భయపడుతున్నాం కదా మనం, ఎవ్వరూ లేరు మన చుట్టూ, ఎవరైనా చూసి భయపడాలంటారా? దీనికి మన ధర్మశాస్త్రాలు ఏమని చెప్తున్నాయో చూద్దాం. భగవద్గీతలో 13:14లోని ఆయన సర్వము చూస్తున్నాడని చెప్పడం జరుగుతుందండి. అంటే ఆయన ప్రతీదీ గమనిస్తున్నాడు, మనం చేసే ప్రతి పనిని చూస్తున్నాడు. బైబిల్ సామెతలు 15:3లోని ఏం చెప్పడం జరుగుతుందంటే, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును. అంటే ఆయన కన్నులు ప్రతి స్థలం మీద, మనం ఎక్కడుంటే అక్కడ ఉంటాయి. మనం ఏం చేస్తున్నా సరే ఆయన చూస్తాడు. ఖురాన్ 42:11లోని ఆయన ప్రతీదీ చూసేవాడు. అంటే ఆయన ప్రతీదీ, మనం చేసే చిన్న పని, చిన్న తప్పు ఏమైనా సరే ఆయన చూస్తున్నాడు. సో ఫ్రెండ్స్, మీకు ఏమర్థమైంది ఇందులో అంటే, మనం ఏ తప్పు చేసినా, ఏ తప్పు చేయాలన్నా, ఎవరు ఉన్నా లేకపోయినా సరే మనకు ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడిని చూసి కంపల్సరీ భయపడాలి ఏ తప్పు చేయాలన్నా సరే.